Praise the Lord. భరించలేని సమస్యల కొరకు తెల్లవారుజాము మూడు గంటలకు ప్రార్థన. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం నా తండ్రి. గడిచిన రాత్రంతా మీ చల్లని రెక్కల కింద భద్రపరిచిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మీరు కునుకకుండా నిద్రపోకుండా కనురెప్పపాటైనా కనుమోయకుండా అంత భద్రంగా మమ్మల్ని కాపాడడానికి మేమే పాటి వారం నా ప్రభా. ఆకాశ సింహాసనం మీద ఆసీనులయ్యున్న మీరెక్కడ, మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి. మీ దృష్టిలో మేము ఉండడానికి మేమెంత, మా భక్తి ఎంత, మా బ్రతుకులెంత నా ప్రభా. మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. ఈ నూతన దినాన మేము సజీవులుగా ఉన్నామంటే అది కేవలం కేవలం మీ కృప, మీ జాలి, మీ దయ, మీ కరుణ, మీ వాత్సల్యత నూతనంగా మా మీద పుట్టబట్టే నా ప్రభా. ఎందుకయ్యా మాపై ఇంత ప్రేమ, ఎందుకయ్యా? తల్లి గర్భములో పిండముగా రూపింపబడక ముందే నా ప్రభు మీరు మమ్మల్ని ఎరిగే ఉన్నారు. మేము బ్ర మేము జన్మించిన తర్వాత మేము ఎలా బ్రతుకుతాము, ఎలా జీవిస్తాము, ఎలా ప్రవర్తిస్తాము, మీ మనసు నొచ్చుకునేలా మేము ఎన్నిసార్లు ప్రవర్తిస్తాం, మిమ్మల్ని ఎలా బాధ పెడతాము అని ప్రతిదీ సమస్తము మీరు ముందే ఎరిగి ఉన్నారు. అయినా సరే మా మీద జాలిపడి మమ్మల్ని ప్రేమించిన ప్రభు, సజీవులుగా ఉంచిన దేవా మీకే స్తోత్రం. ఎవరు ప్రేమిస్తారయ్యా ఇంతగా మమ్మల్ని ఎవరు ప్రేమిస్తారు నా తండ్రి, మీకే స్తోత్రం నా ప్రభా. మాకన్నా గొప్ప గొప్పవారు, మాకన్నా ధనవంతులు, బలవంతులు, మాకన్నా మంచి పేరు ప్రతిష్టలు సంపాదించిన వాళ్ళు కూడా ఈ నూతన దినంలో సజీవులుగా లేరు అని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదుగా తండ్రి. అయినా సరే మమ్మల్ని సజీవులుగా ఉంచిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఈ సమయానికి నా ప్రభ ఎంతో మంది మెలకువ తెచ్చుకొని వారికి ఉన్న సమస్యలు మీ పాదాల దగ్గర పెట్టాలని ఎంతో ఆశ అయితే కలిగి ఉన్నారు. కానీ మెలకువ రావట్లేదని ఎంతో బాధపడుతున్నారు. ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాం, ఎంత ప్రయత్నం చేసినా మెలకువ రావట్లేదు అని నా ప్రభ బిడ్డలు బాధపడుతున్నారు. వారికంటే మేము గొప్పవారం కాదుగా తండ్రి. అయినా సరే మమ్మల్ని తట్టి లేపి మీ సన్నిధిలో కూర్చోబెట్టిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు కదయ్యా. ఎవరెవరైతే నా ప్రభ మీరు తట్టి లేపి ఎవరెవరినైతే ప్రార్థనలో కూర్చోబెట్టారో ఒక్కసారి బిడ్డల వైపు మీరు చూడండి. మీ దృష్టిలో నా ప్రభ బిడ్డలు ఉన్నారు కాబట్టి వారికి మెలకువ ఇచ్చిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఏ ఏ సమస్యలతో బిడ్డలు నా ప్రభ దుఃఖంలో ఉన్నారు, ఏ ఏ పరిస్థితులు, ఏ ఏ అవసరతలతో నా తండ్రి బిడ్డలు నా ప్రభ మీ పాదాల దగ్గరకు వచ్చి ఉన్నారు. ఒక్కసారి బిడ్డలు దర్శించండి. సమస్తము మీరు ఎరిగి ఉన్నారు నా ప్రభ, మీకే స్తోత్రం నా తండ్రి. బిడ్డలు నా ప్రభ దుఃఖపడకుండా, బిడ్డలు బాధపడకుండా, నేను ఒంటరి వాళ్ళం కదా, మాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చింది అని నా ప్రభ బిడ్డలు అధైర్యపడకుండా, నా తండ్రి నాడు యెహోవా వల్లనే నాకు సహాయం కలుగును అని మీ మాట జ్ఞాపకం చేసుకొని ఎలాంటి పరిస్థితులు ఎదురైనా సరే ధైర్యంగా ఉండేలా, విశ్వాసంతో ఉండేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. మీ ఓర్పు, మీ సహనం, మీ ప్రేమ, మీ జాలి నా తండ్రి మాకు అలవాటు, మాకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. మిమ్మల్ని పోలి ఎలా నడుచుకోవాలి మాకు నేర్పించండి నా ప్రభా. మిమ్మల్ని ఎలా వెంబడించాలో నా తండ్రి మాకు నేర్పించమని అడుగుచున్నాం నా తండ్రి. ఈ లోక జ్ఞానం మీ దృష్టికి వెర్రితనమేగా నా తండ్రి, వెర్రి వాళ్ళం నా ప్రభా. మాకున్న వెర్రితనాన్ని ఎరిగి ఉన్న దేవా, మాకున్న బలహీనతను ఎరిగి ఉన్న దేవా, మాకున్న అజ్ఞానాన్ని తీసివేసిన ప్రభా, మీ ఎడల భయము భక్తి కలిగి ఎలా జీవించాలి, మీకు ఇష్టలుగా ఎలా జీవించాలి మాకు నేర్పించండి నా ప్రభా. మీ ఎడల భయము భక్తి కలిగిన అతను మీరు చూస్తున్నారనే భయముతో ఎలా ప్రవర్తించాలి, పరిశుద్ధ గ్రంథంలో మీ బిడ్డలు నా ప్రభా ఎలా ఎలాంటి స్థితి పరిస్థితులు ఎదురైనా సరే, ఎలాంటి భయంకరమైన ప్రమాదాలు ఎదురైనా సరే, ఎటువంటి భయంకరమైన శిక్షలు వాళ్ళు పొందుకున్నా సరే నా తండ్రి మిమ్మల్ని మాత్రం వాళ్ళు విడిచిపెట్టలేదయ్యా. మీ నుండి విడిచి మీ నుండి బిడ్డలు దూరం చేయలేదు నా తండ్రి. మీ బిడ్డలంతా గొప్పవారు కాదు, వారితో పోల్చుకునే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. అంత ఇంత ఒక్క చిన్న సమస్య వస్తేనే నా ప్రభా మిమ్మల్ని దూషిస్తున్నాం, మీకు దూరం అయిపోతున్నాం నా తండ్రి. ఇక మీరు మాకు తోడు లేరు అని నా ప్రభా లోకస్తులాగా మేము బ్రతుకుతున్నాం నా తండ్రి. అటువంటి మనసు నా ప్రభా, అటువంటి ఆలోచన మాకు రానివ్వద్దు. అలాంటి హృదయం తీసివేసి మీ భక్తులు ఎలాగైతే ఎంత విశ్వాసంతో అయితే ఉన్నారో, ధైర్యంగా ఉన్నారు, అటువంటి ధైర్యాన్ని విశ్వాసాన్ని మా హృదయంలో కూడా కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. ఈ నూతన దినంలో ప్రతి ఒక్కరి కుటుంబాన్ని, ప్రతి ఒక్కరి గృహాన్ని మీరు దర్శించి నూతన ఆశీర్వాదాలతో నింపమని అడుగుచున్నాం నా ప్రభా. మీ కృప బిడ్డలకు తోడుగా ఉంచమని అడుగుచున్నాం. కుటుంబాల్లో ఉన్న కోపాలు, ద్వేషాలు, మనస్పర్ధలు తీసివేసిన ప్రభా, మీ శాంతి, మీ సమాధానాన్ని నా ప్రభా కుటుంబాల్లో నింపమని ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి విషయంలో కూడా బిడ్డలు నా ప్రభా ప్రతి దినము కూడా వాళ్ళని వాళ్ళు సరిచేసుకునే జ్ఞానాన్ని నా ప్రభా బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. ఏ దారిలో నడుస్తున్నారు, ఎలా ప్రవర్తిస్తున్నారు, ఎలా మాట్లాడుతున్నారు, ఎలాంటి ఆలోచన చేస్తున్నారు, ఎలాంటి చూపులు చూస్తున్నారు, అవి మీకు ఇష్టమైనవా కావా అని గ్రహించుకునే హృదయాన్ని, ఒకవేళ మీకు వ్యతిరేకమైనవైతే అవి విడిచిపెట్టి నా ప్రభా సరిగ్గా నా తండ్రి సరైన దారిలో మీరు చూపించిన దారిలో బిడ్డలు నడుచుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. మీ ఓర్పు, మీ సహనాన్ని మాకు అనుగ్రహించండి నా ప్రభ. కుటుంబాల్లో నా తండ్రి శాంతి సమాధానం నా ప్రభ, మాకున్న కఠినమైపోతున్న హృదయాలు కరిగింప చేసిన నా తండ్రి, సున్నితమైన మనసులు, మెత్తటి మనసులు నా ప్రభ మాకు అనుగ్రహించండి నా తండ్రి. దీర్ఘ శాంతాన్ని నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. ఎలాంటి ఎంత పెద్ద గొడవ జరుగుతున్నా ఆ గొడవ నా తండ్రి వివాదాన్ని అణచివేయమని నా ప్రభ మీరు చెప్పారు, కానీ మేమెలా చేస్తున్నాము గ్రహించుకునే హృదయాలు నా ప్రభ మాకు అనుగ్రహించండి. వివాదం అణచివేస్తున్నామా లేదా ఇంకా వివాదాన్ని పెంచుతున్నామా అని గ్రహింపు నా ప్రభ ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి నా తండ్రి. కుటుంబాల్లో నా ప్రభ ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి ఎలా జీవించాలో, కుటుంబంలో అందరూ సమాధానంగా ఎలా జీవించాలో బిడ్డలకు నేర్పించండి నా ప్రభ.
అలాగే నా తండ్రి అప్పులు ఆర్థిక సమస్యలతో ఎవరైతే నా ప్రభా మరి దుఃఖంలో ఉన్నారు, ఎలాంటి పరిస్థితులు, ఇక నా ఇంటి పరిస్థితులు మారవా, మా గురించి ప్రార్థించండి అమ్మా అని ఎవరైతే ప్రార్థన అవసరతలు పంపించారో అవి నా దగ్గరకు వచ్చినాయి కాదు నా తండ్రి. నేనే పాటిదానయ్యా, మీ పాద ధూళి దుమ్ముతో కూడా నేను సమానం కాలేను కదా నా తండ్రి. బిడ్డలు నా ప్రభ నా దగ్గరకు వచ్చినాయి కాదు నా తండ్రి, మీ పాదాల దగ్గర పెట్టే అర్హత కూడా నాకు లేదు. జాలిగల దేవా, బిడ్డల పరిస్థితులు చూస్తున్న దేవా మీకే స్తోత్రం నా తండ్రి. బిడ్డలకు ఇంకా నా ప్రభ ఇంకా ఏదైనా విషయంలో బిడ్డలు దారి తప్పిపోతుంటే నా ప్రభ ఒక గద్దింపు చేసిన బిడ్డలు సరిచేసి మీ ఎడల భయం భక్తి కలిగించిన తండ్రి. బిడ్డల పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు, అప్పుల నుంచి నా ప్రభ బిడ్డలను విడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. మరి అన్నేసి అప్పులు ఎందుకు చేశారు మీకు మాత్రమే తెలుసు నా తండ్రి. ఒకవేళ లోకస్తులాగా ఆలోచించి వారి సొంత జ్ఞానంతో నా ప్రభ తప్పిపోయిన కుమారుడు కుమార్తెలాగా తెలియక నా ప్రభ నా జ్ఞానం నాకు సరిపోతుందిలే అని నా ప్రభ ఒకవేళ ఆ జ్ఞానంతో అప్పులు చేసి ఇప్పుడు తీర్చలేని పరిస్థితులు ఉంటే పశ్చాత్తాప పడుతున్నారేమో నా తండ్రి. ఆ పశ్చాత్తాప పడే మనసు కూడా మీరే ఇచ్చారు నా ప్రభ. తప్పిపోయిన కుమారుడు తన తప్పు తెలుసుకుని తిరిగి తండ్రి పాదాల దగ్గరకు వచ్చాడు నా ప్రభ. అలాగే మీ బిడ్డలు నా తండ్రి దారి తప్పిపోయామని బిడ్డలు గ్రహించుకునే మనసు ఇచ్చింది మీరే నా ప్రభ. అయ్యో మా సొంత ఆలోచనతో మేమే గర్విష్ఠులుగా ఆలోచించి అన్నేసి అప్పులు చేసి అని నా ప్రభ వారు చేసిన తప్పు మీ పాదాల దగ్గర ఒప్పుకుంటుండగా బిడ్డల మీద జాలిపడి కనికరపడి ప్రతి ఒక్కరి అప్పు నా ప్రభ యేసు నామంలో తీరిపోయేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభ ఏ సిస్టర్ అయితే వాళ్ళ కొడుక్కి నా తండ్రి PRAYER జీవితం కావాలని నా ప్రభ ప్రార్థించమని అడిగిందో, బిడ్డకి మంచి ఆరోగ్యం కోసం ప్రార్థించమని అడిగింది, ఒక్కసారి ఆ బిడ్డని దర్శించండి నా తండ్రి. మరి ఆ బిడ్డ ఏ దారిలో నడుస్తున్నాడో మీకు మాత్రమే తెలుసయ్యా. ఒకవేళ లోకంలో పడిపోతే ఒక గద్దింపు చేసేలా సరైన దారిలో బిడ్డ నడిపించమని అడుగుచున్న మంచి ఆరోగ్యం ఇచ్చి మీ మీతో స్నేహం చేసే మనసుని నా ప్రభా బిడ్డకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభా ఎవరైతే నా తండ్రి మరి ఏ బ్రదర్ అయితే వాళ్ళ కుటుంబం కోసం ప్రార్థించమని అడిగారు నా ప్రభా ఒక్కసారి ఆ కుటుంబాన్ని దర్శించండి నా తండ్రి. కుటుంబాల్లో ఏ ఏ సమస్యలు ఉన్నాయో మీకు మాత్రమే తెలుసు, ఏ అవసరతలు ఉన్నాయో మీకు మాత్రమే తెలుసు నా ప్రభా. మీ ఆశీర్వాదం కుటుంబంలో ఉంటే సమస్తము సమకూరుతాయి నా తండ్రి. మాకున్న జ్ఞానంతో మేము ఎంత కష్టపడ్డా సరే ఏది కూడా మాకు తీరదు నా ప్రభా. ఏది సమృద్ధిగా మేము పొందుకోలేము నా తండ్రి. ఏదో ఒక లోటు, ఏదో ఒక అవసరత ఉంటానే ఉంటుంది నా తండ్రి. కానీ మీ ఆశీర్వాదం మా కుటుంబాల్లో ఉంటే ఖచ్చితంగా నా ప్రభు మేము తక్కువ సంపాదించినా సరే సమస్తము సమకూరితే అంత గొప్ప ఆశీర్వాదం నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళమయ్యా, మీ చిత్తం అయితే మా అందరి కుటుంబాల్లో మీ ఆశీర్వాదంతో నింపమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ బ్రదర్ నా తండ్రి ఎన్నో ప్రయత్నాలు, ఉద్యోగం కోసం ఎన్నో ప్రయత్నాలు చేశానని, ఎన్నో ఇంటర్వ్యూలకు వెళ్ళానని, అయినా సరే ఉద్యోగం రాలేదని నా ప్రభ ఆ బ్రదర్ బాధపడుతున్నాడు నా తండ్రి. ఒకవేళ అన్ని ప్రయత్నాలు కూడా అన్ని సార్లు ప్రయత్నించిన తన సొంత జ్ఞానం మీద బిడ్డ ఆధారపడ్డాడేమో నా తండ్రి, అందుకే ఉద్యోగం పొందుకోలేదేమో, అందుకే ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవ్వలేదేమో. ఆ గ్రహింపు బిడ్డకి ఇచ్చిన ప్రభా, మరి ఏమి అసలు నాకు ఏది అవసరమో నాకు తెలియట్లేదు, నా తండ్రిని అడగాలి అనే హృదయాన్ని ఆలోచన బిడ్డలో కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. మీ జ్ఞానాన్ని బిడ్డకు అనుగ్రహించిన ప్రభా, ఒక్క ఉద్యోగం అయిన బిడ్డలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించిన, మంచి సాక్ష్యాన్ని మేము పంచుకునేలా మీ కృప అనుగ్రహించిన నా తండ్రి. అలాగే నా ప్రభ, ఏ సిస్టర్ అయితే తన భర్త తనతో ప్రేమగా ఉండాలని ప్రార్థించమని అడిగిందో నా ప్రభ, ఒక్కసారి సిస్టర్ని జ్ఞాపకం చేసుకోండి. మరి ఎలా ఉంటున్నారో వారిద్దరు మీకు మాత్రమే తెలుసు. ప్రార్థనలో ఎవరైతే ఏకీభవిస్తున్నారో భార్యాభర్తలు ఇద్దరు సమాధానంగా ప్రేమగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. మీరు జతపరిచారు నా ప్రభ. మనుషుల మాటలు విని బిడ్డలు నా ప్రభ ఒకరి ఎడల ఒకరు ద్వేషంతో లేకుండా మీ మాటకు లోబడి, భర్తకు లోబడే మనసు భార్యకి, భార్యను ప్రేమించే మనసు భర్తకి నూతనంగా మరలా ఈ నూతన దినంలో మరలా పుట్టించి నా ప్రభ ప్రతి విషయంలో ఇద్దరు సమాధానంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ, గర్భఫలం కోసం ఎవరైతే ప్రార్థించమని అడిగారు ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. మొదట బిడ్డలకు ఓర్పు సహనాన్ని, చిన్న బిడ్డలను చూడాలని చూసుకోవాలంటే ఎంత ఓర్పు కావాలి, ఎంత సహనం కావాలి. ఆ సహనం ఓర్పు బిడ్డల్లో కలిగించి నా ప్రభ, ఒకవేళ లేదేమో బిడ్డలకి నూతనంగా సహనమును, ఓర్పుని, సహనాన్ని బిడ్డలకి ఇచ్చి అందరితో సమాధానంగా ఉండే మనసు నా ప్రభ బిడ్డలకి ఇచ్చి ప్రతి ఒక్కరి గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, బిడ్డలకు ఫీజులు కట్టలేదమ్మా, బిడ్డలు కాలేజీకి వెళ్ళట్లేదు అని ఏ తల్లి అయితే నా తండ్రి ప్రార్థించమని కన్నీరు కారుస్తుందో ఒక్కసారి ఆ కుటుంబం వైపు చూడండి నా తండ్రి. మరి బిడ్డలకు నా ప్రభ చదువులు నా తండ్రి చదువుకునే కృప ఇచ్చింది మీరే నా ప్రభ. మరి ఫీజులు కట్టే దారి కూడా నా ప్రభ మీరు మాత్రమే చూపించగలరు. ఒక దిక్కు కాకపోయినా వేరే దిక్కు నుంచైనా నా ప్రభ బిడ్డలకు ఫీజులు నా ప్రభ మీరు మాత్రమే పంపించగలరు నా తండ్రి. మీ చిత్తంలో నా ప్రభ బిడ్డల చదువు మధ్యలో ఆగిపోకుండా అందరితో నా ప్రభ వారి తోటి వారందరూ కాలేజీకి వెళ్ళి చదువుకుంటున్నారు, కానీ మీ పాదాల దగ్గరకు వచ్చిన ఆ తల్లి బిడ్డల నా ప్రభ చదువు మధ్యలోనే ఆగకుండా నా తండ్రి వారికి మీరే నా ప్రభ సహాయాన్ని పంపించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరైతే నా తండ్రి మరి వాళ్ళకున్న బంధువుల నుంచి సమస్యలు వస్తున్నాయి, ఆ సమస్యలు పోవాలని ప్రార్థించమని అడిగారు నా ప్రభ. మరి ఎందుకు ఆ సమస్యలు వస్తున్నాయో మీకు మాత్రమే తెలుసు. ఒకవేళ మీ బిడ్డల్లో ఏదైనా నా ప్రభ లోటుంటే నా ప్రభ అది తీసివేసి, ఏదైనా నా ప్రభ మీకు వ్యతిరేకంగా నడుచుకునే మనసు గాని ఆలోచన గాని తలంపులు గాని ఉంటే నా ప్రభ తీసివేసి అందరితో సమాధానంగా ఉండే మనసుని హృదయాలను నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి. క్షమించే మనసుని, అర్థం చేసుకునే మనసు నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ, ఏ బ్రదర్ అయితే పది సంవత్సరాల నుంచి ఫిట్స్ తో బాధపడుతున్నాడు, స్వస్థత కొరకు ప్రార్థించమని అడిగాడు, ఒక్కసారి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. అన్ని సంవత్సరాల నుంచి నా ప్రభ బిడ్డ ఎంత బాధపడుతున్నాడు నా ప్రభ మీకు తెలుసు నా తండ్రి.
ఒకవేళ ఆ సమస్య రావడానికి ముందు తెలియక ఏదైనా విషయంలో బిడ్డ దారి తప్పిపోయి లోకంలో పడిపోయి మీకు వ్యతిరేకంగా మీ మనసు నొచ్చుకునేలా మీరు గద్దిస్తున్నా కూడా నా తండ్రి బిడ్డ గ్రహింపు లేకుండా ఉంటే నా తండ్రి క్షమించండి నా ప్రభా. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. జాలిగల దేవా, బిడ్డ చేసిన తప్పు దయతో క్షమించి నా తండ్రి. ఆ ఫిట్స్ నుంచి నా ప్రభ సంపూర్ణ స్వస్థత బిడ్డకు అనుగ్రహించు నా తండ్రి. అలాగే నా ప్రభ ఏ సిస్టర్ అయితే ఎనిమిదవ నెలలోనే డెలివరీ అయింది కానీ బాబు వెయిట్ పెరగలేదు నా ప్రభ, బిడ్డ బాధపడుతుందో ఒక్కసారి ఆ తల్లి వైపు చూడండి. గర్భఫలం మీరిచ్చే బహుమానం నా తండ్రి. మీరిచ్చిన బహుమానం పొందుకున్న ఆ బిడ్డ ఆ మంచి ఆరోగ్యంతో ఉంటారు నా ప్రభ. బిడ్డ నా తండ్రి మరి మంచి ఆరోగ్యాన్ని మీరే అనుగ్రహించమని, బిడ్డ బరువు పెరిగేలా మీ కృప అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే నా తండ్రి అప్పులు తీరాలని ప్రార్థించమని అడిగారు నా ప్రభ, ఒక్కసారి నా తండ్రి ఆ కుటుంబం వైపు చూసి నా తండ్రి అప్పు తీరే దారి నా ప్రభ మీరు చూపించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే కోర్టు కేసు ప్రాబ్లంతో ఉన్నారో నా ప్రభ, ఒక్కసారి అసలు ఆ కోర్టు కేసు కోర్టు దాకా ఎందుకు వెళ్ళారు, ఆ పరిస్థితి ఎందుకు వచ్చిందో మీకు మాత్రమే తెలుసయ్యా. ఒకవేళ బిడ్డలో కఠినమైన హృదయం ఉంటే కరిగింప చేసిన తండ్రి పశ్చాత్తాపపడి తోటి వారితో సమాధానపడే హృదయాలను బిడ్డలకు ఇచ్చి నా ప్రభ ఆ ప్రాబ్లం పోయేలా మీ కృప అనుగ్రహించండి. మీ బిడ్డల తప్పు లేకపోతే వారితో పక్షాన మీరై ఉంటే యుద్ధము యెహోవాదే అని మీకు అప్పగించుకునే కృప బిడ్డలకు అనుగ్రహించి బిడ్డల పక్షాన మీరుండి బిడ్డలకు న్యాయం జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ బ్రదర్ నా ప్రభ ఏ బ్రదర్ అయితే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ పోవాలని ప్రార్థించమని అడిగారు, ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. మీరు ఆశీర్వదించిన కుటుంబాలు నా ప్రభ సమృద్ధిగా బిడ్డలు పొందుకుంటారు నా తండ్రి. కానీ ఇంకా ఆర్థిక పరిస్థితులు బాగా లేదని, ఇంకా ఆర్థిక పరిస్థితులు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని బాధపడుతున్నారంటే ఇంకా ఎక్కడో మేము దారి తప్పిపోతున్నాం, ఎక్కడో మేము జారిపోతున్నాం, ఏదో విషయంలో మీ మనసు నొచ్చుకునేలా మేము ప్రవర్తిస్తానే ఉన్నామేమో నా తండ్రి. ఇంకా ఏదో విషయంలో నా తండ్రి మీ మాటకు వ్యతిరేకంగానే జీవిస్తున్నామేమో. అది గ్రహించుకునే హృదయాన్ని, జ్ఞానాన్ని నా ప్రభ బిడ్డలకిచ్చి వారి మనోనేత్రాలు తెరిచి నా ప్రభ పశ్చాత్తాపపడి కన్నీటితో మీ పాదాల దగ్గర ఒప్పుకొని ఆ తప్పు మరలా చేయకుండా విడిచిపెట్టే హృదయాలను నా ప్రభ బిడ్డలకిచ్చి ప్రతి ఒక్కరి కుటుంబాలు నా ప్రభ ఆశీర్వాదాలతో నింపమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ కాల్ లెటర్ రావాలని ఏ సిస్టర్ అయితే ఎవరైతే కోరుకుంటున్నారో నా తండ్రి, ఉద్యోగ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా ప్రభ. మరి అందరూ వారి తోటి వారందరూ నా ప్రభ ఉద్యోగాలు పొందుకొని మీ బిడ్డలు పొందుకోకుండా ఉండరు నా తండ్రి. వాళ్ళ సొంత జ్ఞానంతో బిడ్డలు రాస్తే ఖచ్చితంగా ఉద్యోగాలు రావు, కానీ మీరిచ్చిన జ్ఞానంతో బిడ్డలు రాశారు కాబట్టి ఖచ్చితంగా ఉద్యోగాలు వస్తాయనే విశ్వాసాన్ని బిడ్డలు కలిగించండి నా తండ్రి. కాల్ లెటర్ బిడ్డలు పొందుకొని నా ప్రభ మంచి సాక్ష్యాన్ని మాతో పంచుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే ఎవరైతే నా ప్రభ వాళ్ళ అన్నకు ఆర్థిక పరిస్థితులు మారాలని, మరి వారికి ఉన్న వాళ్ళ అన్నకున్న అప్పులు తీరాలని ప్రార్థించమని అడిగారు, ఒక్కసారి ఆ బిడ్డ జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. మరి ఆర్థిక పరిస్థితులు మార్చి వేయగల శక్తి మీకు మాత్రమే ఉంది. అప్పుడు తీరే దారి ద్వారాలు తీర్చగల ఓపెన్ తీయగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి నా తండ్రి, ప్రతి ఒక్కరు ఎవరెవరైతే ప్రార్థనలో ఏకీభవించి కన్నీరు కారుస్తున్నారో నా తండ్రి, ప్రతి ఒక్కరిని మీకు ఇష్టలుగా బిడ్డల హృదయాలు మీ వైపు త్రిప్పి మీకు ఇష్టలుగా జీవించేలా మీ కృప అనుగ్రహించి ప్రతి ఒక్కరి సమస్యకి పరిష్కారం పంపించమని, ప్రతి ఒక్కరి ప్రార్థనకి జవాబు పొందుకునేలా మీ కృప అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, మా సొంత జ్ఞానంతో నా తండ్రి, మాకున్న తెలివితో మేము జీవించకుండా మీకు ఇష్టలుగా ఎలా జీవించాలి, మీ మీ మనసు గెలుచుకునేలా మేము ఎలా ప్రవర్తించాలో నా ప్రభ, మీ మాటకు లోబడి ఎలా జీవించాలో నా తండ్రి, నూతన హృదయాన్ని, నూతన జ్ఞానాన్ని, నూతన ఆలోచన మాకు అనుగ్రహించండి నా తండ్రి. మీ ఎడల భయము భక్తి కలిగి జీవించాలి నా తండ్రి. మీరు చూస్తున్నారనే భయము ప్రతి క్షణం కూడా మీరు చూస్తున్నారనే భయముతో మేము ఎలా నడుచుకోవాలో నా ప్రభ మాకు అనుగ్రహించండి నా తండ్రి. పాపపు తలంపులు, పాపపు చూపులు, పాపపు నడవడి మాలో లేకుండా నా ప్రభ పరిశుద్ధంగా మీరెంత పరిశుద్ధంగా జీవించారు అటువంటి పరిశుద్ధత మాకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా ప్రభ. అలాగే నా తండ్రి, యవ్వన కాలంలో మీ కాడిని మోయుట నరునికి మేలు అని చెప్పిన దేవా, యవనస్తులు నా తండ్రి లోకంలో పడిపోతున్నారు నా ప్రభ, లోకంలోకి జారిపోతున్నారని గ్రహింపు కూడా లేకుండా ఉన్నారు నా తండ్రి. బిడ్డలు నా ప్రభ ఒక్కసారి వారి హృదయాలు పట్టుకొని ఒక గద్దింపు చేసైనా బిడ్డలు సరైన దారులు నడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ప్రతి యవనస్తుడు యోసేపు వలె, ప్రతి యవనస్తుడు ఎస్తేరు వలె తగ్గింపుతో ఉండేలా మీ కృప అనుగ్రహించండి. దీన మనసు కలిగి పెద్దవాళ్ళకు లోబడి జీవించమని మీరు చెప్పారు నా తండ్రి. నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడు అగునట్లు నీ తండ్రి నీ తల్లిని సన్మానించమన్నారు. మీరు చెప్పిన మాటకు లోబడి నా ప్రభ తల్లిదండ్రులకు లోబడే మనసు ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి నా తండ్రి. నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోను అని చెప్పిన దేవా, బిడ్డల బాల్యంలో ఉన్నప్పుడే మిమ్మల్ని ఎలా స్మరణకు తెచ్చుకోవాలి బిడ్డలకు నేర్పించండి నా ప్రభ. గ్రహించుకునే జ్ఞానాన్ని తెలివిని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. చదువుకునే ప్రతి ఒక్క బిడ్డకు మీ జ్ఞానాన్ని మీరు అనుగ్రహించండి నా తండ్రి. ఈ లోక జ్ఞానంతో వారుకున్న జ్ఞానంతో బిడ్డలు ఎగ్జామ్స్ రాస్తే చదువుకుంటే ఖచ్చితంగా బిడ్డలు ఫెయిల్ అవుతారు నా తండ్రి. కానీ మీరు జ్ఞానం ఇస్తే నా ప్రభ, సొలొమోను రాజు గారు ప్రపంచంలోనే జ్ఞానవంతుడని పేరు వచ్చిందంటే, అంత గొప్ప ఘనత వచ్చిందంటే అది మీరిచ్చిన జ్ఞానమే నా తండ్రి. సొలొమోను గారు అంత గొప్పవారు కాదయ్యా, ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. మీ బాహుబలం తక్కువైంది కాదు, కానే కాదు నా ప్రభ. ప్రతి ఒక్కరు చదువుకునే ప్రతి బిడ్డలకు కూడా నా ప్రభ మీ జ్ఞానాన్ని, సొలొమోను రాజు గారికి ఇచ్చిన జ్ఞానంలో కొంత జ్ఞానమైన బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎలాంటి పరిస్థితులు ఎదురైనా, ఎలాంటి శ్రమలు, ఎంత భయంకరమైన ఇరుకులు ఇబ్బందులు ఉన్నా వెళుతున్నా సరే నా తండ్రి, నా తండ్రి నాకున్నాడు. నేను సముద్రం వంటి సమస్యలు గుండా, సముద్రం మధ్యలో సమస్యల మధ్యలో ఉన్నా సరే రెండు పాయలుగా చీల్చి ఆరిన నేల మీద నా తండ్రి నన్ను ఆ సమస్యల నుంచి విడిపించి నన్ను క్షేమంగా బయటకు తీసుకురాగల శక్తిగల తండ్రి నాకున్నాడు అనే విశ్వాసాన్ని బిడ్డలను నూతనంగా పుట్టించమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరు నా ప్రభా ప్రతి దినము వారి జీవితంలో మీరు చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకొని మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు చెప్పే హృదయాలు మాకు అనుగ్రహించు నా తండ్రి. దావీదు గారి వలె నా ప్రభా ఎలా మీరు చేసిన మేలును జ్ఞాపకం చేసుకోవాలో నా తండ్రి మాకు నేర్పించు నా ప్రభా, అలవాటు చేయండి నా తండ్రి. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఎవరైతే భర్తను కోల్పోయినా ప్రభా నా కుటుంబాన్ని నేను ఎలా పోషించుకోవాలి అని ఎవరైతే నా ప్రభా బిడ్డల దుఃఖంలో ఉన్నారో నా తండ్రి, విధవరాల పక్షాన వ్యాజ్యమాడతానని చెప్పిన దేవా, బిడ్డల పక్షాన మీరుంటే మీ మాట బిడ్డలు జ్ఞాపకం చేసుకుని ధైర్యాన్ని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం. వారి కుటుంబాల్లో కావలసిన అవసరతలన్నీ తీర్చమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా ప్రతి విషయంలో కూడా మీకు నమ్మకంగా నా తండ్రి ఎలా జీవించాలో మాకు నేర్పించండి నా ప్రభా. ఎంతో మంది నా ప్రభా రక్షణ పొందారు, మారు మనసు పొంది రక్షణ పొంది మీ రక్తంలో కడగబడ్డారు, కానీ మరలా లోకంలోకి జారిపోతున్నారు నా తండ్రి. వంద గొర్రెల్లో నా తండ్రి తొంభై తొమ్మిది గొర్రెలు ఉన్నాయి, ఒక గొర్రె తప్పిపో తప్పిపోయిన గొర్రెను వెతుక్కుంటూ వెళ్ళి నా ప్రభా ఆ గొర్రెను తీసుకొచ్చి మందలో కలిపారు నా తండ్రి. నశించిన దానిని వెతికి రక్షించడానికి మీరు వచ్చారని చెప్పారు నా ప్రభా. నశించిపోతున్నారు బిడ్డలు, దారి తప్పిపోతున్నారు నా తండ్రి. బిడ్డలు దారి తప్పిపోతున్నారు పోతున్న బిడ్డల వైపు ఒక్కసారి చూసి నా ప్రభా మరలా తీసుకొచ్చి మీ మందలో కలపమని అడుగుచున్నాను నా తండ్రి. అలాగే నా ప్రభా ఈ రోజంతా మేము చేసే ప్రతి పని పనిలో మీరే తోడుగా ఉండండి, మా ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని అడుగుచున్నాం. నీ పక్కన వెయ్యి మంది పడినను, నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలిన అపాయము మీ యొద్దకు రాదు అని చెప్పారు. రానివ్వరు నా తండ్రి. బిడ్డలు క్షేమంగా మా తండ్రి మీరు మా ముందుంటేనే మేము క్షేమంగా మా పనులకు వెళ్ళగలం నా తండ్రి. మీరే మాకు తోడుగా ఉండమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.